హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే అది రాయలసీమలోని ఒక పల్లె ప్రాంతం. ఆ ఊర్లో అందరికీ ప్రధాన వృత్తి వ్యవసాయం. ఆ ఊర్లో చిత్ర అనే అమ్మాయి కుటుంబం కూడా నివసిస్తుంది. చిత్ర వాళ్ళ నాన్నగారికి 10 ఎకరాల భూమి గల వ్యవసాయదారిత మధ్యతరగతి కుటుంబం. చిత్ర వాళ్ళ నాన్నగారి పేరు శంకరయ్య, వాళ్ళ అమ్మ పేరు సావిత్రి. చిత్రకు ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. అతని పేరు రిషి శ్రీనివాసు. చిత్ర వాళ్ళ నాన్నగారికి మాత్రం పిల్లలను మంచి చదువులు చదివించాలని బాగా కోరిక ఉండేది. అమ్మాయిని డాక్టర్, అబ్బాయిని ఇంజనీర్ చేయాలనేది వాళ్ళ నాన్న కోరిక. దానికి తగ్గట్టుగానే చిత్ర మెడిసిన్ ప్రవేశ పరీక్షల్లో మంచి మార్కులు సాధించి హైదరాబాదులోని ఉస్మానియా మెడికల్ కళాశాలలో సీటు సంపాదించింది. చిత్ర ఎప్పుడు కూడా వాళ్ళ జిల్లా దాటి వెళ్ళలేదు. అలాంటిది ఇప్పుడు సిటీలో అడుగుపెట్టింది తన మెడికల్ చదువు కోసం. మొదటి రోజు చిత్ర కాలేజీలో అడుగుపెట్టింది. సీనియర్స్ అందరూ జూనియర్స్ను రాగింగ్ చేస్తున్నారు. చిత్ర రావటం చూసి అబ్బాయిలందరూ ఒక్కసారిగా ర్యాగింగ్ ఆపి ఆమె వైపు చూడడం ప్రారంభించారు. తెల్లటి ఒంటి ఛాయ, చూపులతోనే ఆకట్టుకునేలా పెద్ద కళ్ళు, విశాలమైన గుండ్రటి ముఖం, నల్లటి పొడుగు జడ, చక్కటి ముక్కు, నున్నటి బుగ్గలు, అంత లావు కాదు సన్నము కాదు, మధ్యగా ఉండే శరీరంతో 5.3 ఎత్తుతో ఎంతో అందంగా ఇట్టే ఆకర్షించేలా ఉంటుంది. చిత్రని చూస్తే ఎవరికైనా మతిపోవాల్సిందే. అప్సరస సైతం ఈర్ష్యపడేలా ఉంటుంది. కాలేజీలో కొంతమంది సీనియర్స్ చిత్రని ర్యాగింగ్ చేయటం స్టార్ట్ చేశారు. ఎంతైనా సీమ అమ్మాయి కదా, తడుముకోకుండా భయపడకుండా ర్యాగింగ్ని ఎదుర్కొని తిరిగి సీనియర్స్ని ర్యాగింగ్ చేసి అక్కడి నుండి తన క్లాస్ రూమ్లోకి వెళ్ళింది. క్లాస్ రూమ్లోకి వెళ్ళగానే తన తోటి సహచరులు అందరూ చిత్రని అభినందించారు. మొదటి రోజు తనకు ఎంతోమంది స్నేహితులయ్యారు. చిత్ర వాళ్ళ కాలేజీలో అధ్యాపకులకు కూడా చిత్ర అంటే ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే చిత్ర చదువులో ఎప్పుడు ముందుండేది. మిగతా సహ విద్యార్థులకు చదువులో ఎలాంటి సందేహాలు వచ్చినా కూడా చిత్రతో చర్చించేవారు. ఇలా చిత్ర తన మెడిసిన్ ఆఖరి సంవత్సరంలోకి అడుగుపెట్టింది. ఈ 5 సంవత్సరాల్లో చిత్రకి ఎంతోమంది అబ్బాయిలు లవ్ ప్రపోజ్ చేశారు. కానీ చిత్ర ఎవరికి కూడా స్పందించలేదు.
పైగా తనకు తన తల్లిదండ్రులు అంటే ఎంతో గౌరవమని, వాళ్ళు చెప్పిన అబ్బాయిని మాత్రమే చేసుకుంటా అని చెప్పేది. ఈ విధంగా కాలేజీలో ఉండే అబ్బాయిలకు కూడా చిత్ర అంటే ఎంతో గౌరవం ఏర్పడింది. చిత్ర వాళ్ళ నాన్నకు పొలంలో వేసిన వరి పంట చేతికి వస్తుందనగా రాయలసీమలో వరదలు వచ్చి పంట మొత్తం నాశనమైంది. పెద్దలు చెప్పినట్టు అయితే అతివృష్టి లేదంటే అనావృష్టి అని సీమవాసులు ఎప్పుడూ కూడా పంటలు నష్టపోవటమే కానీ లాభాలు చూసింది లేదు. అందుకే చిత్ర వాళ్ళ నాన్నకు అప్పు చేసి అయినా పిల్లల్ని పెద్ద చదువులు చదివిస్తే వాళ్ళు వ్యవసాయం మీద ఆధారపడకుండా మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు అని వాళ్ళ నాన్నగారి అభిప్రాయం. ఇకపోతే చిత్ర వాళ్ళ తమ్ముడు రిషి మాత్రం చదువులో అంతేస్తరు మార్కులతో పాస్ అయ్యేవాడు. దీనివలన చిత్ర చదువు కన్నా రిషి చదువు కోసం వాళ్ళ నాన్న ఎక్కువగా అప్పు చేయవలసి వచ్చింది. ప్రతిరోజు చిత్ర వాళ్ళ అమ్మ సావిత్రి గారు అప్పులు ఎలా తీర్చాలో అని బాధపడుతుంది. దీనికి శంకరయ్య గారు అన్నిటికీ ఆ దేవుడి మీదనే భారం అనుకుంటూ ఉండేవారు. ఇదిలా ఉండగా చిత్ర వాళ్ళ బంధువుల ఇంట్లో పెళ్ళికి చిత్ర వాళ్ళ కుటుంబం మొత్తం వెళ్ళింది. పెళ్ళిలో చిత్ర క్రీమ్ కలర్ పావడ, కుంకుమ కలర్ ఓణిలో అచ్చం దేవకన్యలా ఉంది. పెళ్ళిలో అందరి చూపు చిత్రపైనే ఉంది. అదే పెళ్ళికి ఆ నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన సాంబశివమూర్తి గారు కూడా వచ్చారు. ఆయన ఆ నియోజకవర్గంలోని ప్రజలని తమ సొంత వాళ్ళలా చూసుకునేవాడు. ఈ కారణం చేత అందరూ ఆయన్ని దేవుళ్ళ భావించేవారు. అనుకోకుండా ఆయన దృష్టి చిత్రం మీద పడింది. చిత్ర ఆయన మనసును ఇట్టే ఆకర్షించింది. చిత్రను చూసి ఆయన అనుచరులకు ఆ అమ్మాయి వివరాలు తెలుసుకోమని చెప్పాడు. అప్పుడు ఆయన అనుచరులైన సూరప్ప చిత్ర వాళ్ళ కుటుంబం గురించి, ఆర్థిక స్థితిగతులు అన్ని వివరంగా సాంబశివమూర్తి గారికి వివరించి చెప్పడం జరిగింది. సాంబశివమూర్తి గారు ఒకరోజు శంకరయ్య, సావిత్రమ్మ గారులను వాళ్ళ ఇంటికి పిలిపించాడు. సాంబశివమూర్తి గారు చిత్ర వాళ్ళ అమ్మ నాన్నలతో చిత్రను తన ఇంటి కోడలుగా చేసుకోవటానికి అంగీకరించాలని అడిగారు. దీనికి చిత్ర వాళ్ళ నాన్న శంకరయ్య గారు మేము మీ అంతస్తులకు సరితూగము అని చెప్పటం జరిగింది. దానికి సాంబశివమూర్తి గారు మీ అమ్మాయి మాకు నచ్చి మా ఇంటి కోడలుగా చేసుకోవటానికి మేము మిమ్మల్ని అడుగుతున్నాము. మాకు మీ అమ్మాయి చిత్ర బాగా నచ్చింది. మీరు మాకు ఎటువంటి కట్న కానుకలు ఇవ్వవలసిన అవసరం లేదు అని అంటారు.
సాంబశివమూర్తి గారిది మంచి కుటుంబం, మంచి మనసు, మంచి పేరున్న వ్యక్తి కావటం వల్ల శంకరయ్య గారికి ఆలోచించుకోవాల్సిన అవసరం రాలేదు. కానీ శంకరయ్య గారు ఒకసారి వాళ్ళ అమ్మాయి అభిప్రాయం కూడా కనుక్కుంటానని చిత్ర కాల్ చేశాడు. చిత్ర కూడా కాలేజీలో ఎవరిని ప్రేమించకపోవటం వలన వాళ్ళ నాన్న చెప్పిన సంబంధానికి ఓకే చెప్పేసింది. శంకరయ్య గారు కూడా సంతోషంతో అమ్మాయి కూడా ఒప్పుకుందని సాంబశివమూర్తికి చెప్పటంతో వాళ్ళు కూడా సంతోషంతో ఆ రోజే నిశ్చితార్థం చేసుకున్నారు. పెళ్ళి ఫిబ్రవరిలో చేస్తున్నట్లు ముహూర్తం నిర్ణయించుకున్నారు. సాంబశివమూర్తి గారి అబ్బాయి కూడా నాన్న చెప్పిన సంబంధానికి ఒప్పుకున్నాడు. కారణం, అతను విదేశాల్లో ఉన్నా కూడా తన తల్లిదండ్రులు పెంచిన విధానం వలన అతను ఆడవాళ్ళని ఎంతో మర్యాదగా తన తోబుట్టువుల్లా చూసుకుంటుంటాడు. అందువల్ల అతను ఏ అమ్మాయితో కూడా ఎప్పుడూ మితిమీరి ప్రవర్తించలేదు. తన తల్లిదండ్రులు ఎప్పుడూ తనకు మంచి చేస్తారని తన అభిప్రాయం. చిత్ర వాళ్ళ పరీక్షలు అయిపోవటం వల్ల కాలేజీలో చిత్ర స్నేహితులందరూ కలిసి సినిమా వెళ్దాము అని ప్లాన్ చేసుకున్నారు. చిత్ర కూడా వాళ్ళతో వెళ్ళింది. అందరూ సిమ్లా చేరుకున్నారు ఒక టూర్ బస్సులో. అక్కడికి వెళ్ళగానే చిత్రకి అక్కడ వాతావరణం అస్సలు పడలేదు. కారణం ఏమిటంటే అసలే జనవరి మాసం శీతాకాలం కావటం మరియు సిమ్లా ఒక శీతల ప్రదేశం కావటం వల్ల అక్కడి వాతావరణానికి చిత్ర ఒంటి స్వభావం తట్టుకోలేక అక్కడ ఏమీ సరిగా తినలేక నీరసించిపోయింది. ఒకరోజు చిత్ర వాళ్ళ స్నేహితులందరూ కలిసి ఒక ప్రదేశాన్ని చూసి అలాగే అక్కడే బయట రాత్రి భోజనానికి ఒక హోటల్ చేరుకున్నారు. అక్కడందరూ భోజనం చేస్తూ ఏవేవో కబుర్లు చెప్పుకోసాగారు. చిత్రకి ఒంట్లో బాగుండకపోవటం వల్ల ఏదో వాంతి వచ్చినట్లు ఉంటే వాష్రూమ్ వైపు వెళ్ళింది. చిత్ర వాళ్ళ స్నేహితులు అక్కడ చిత్ర లేకపోవటం గమనించి హోటల్కి వెళ్ళిపోయింది అనుకొని అందరూ కూడా హోటల్ బిల్ చెల్లించి తిరిగి వాళ్ళ బస చేస్తున్న హోటల్కి వెళ్ళిపోయారు. చిత్ర వాష్రూమ్ నుండి తిరిగి వచ్చేసరికి అక్కడ వాళ్ళ స్నేహితులు ఎవరు చిత్ర కనిపించలేదు. చిత్ర అలాగే బయటకు వచ్చి లిఫ్ట్ కోసం ట్యాక్సీలను ఆపటం చేస్తున్నది కానీ ఎవ్వరూ లిఫ్ట్ ఇవ్వటం లేదు. ఆ సమయంలో అనుకోకుండా ఒక కార్ చిత్రాన్ని క్రాస్ చేసుకుంటూ వెళ్ళి ఒక పెద్ద శబ్దంతో వెళ్ళి ఒక చెట్టును ఢీకొట్టింది.
కారులో ఉండే వాళ్ళకి ఏమైనా అయ్యిందేమో అని చిత్ర పరుగున కారు దగ్గరికి వెళ్ళింది. కారులో నుండి రవి బయటకు వచ్చి కారుకు ఏమైంది అని చూస్తున్నాడు. ఇంతలో చిత్ర కారులో ఎవరికీ ఏం కాలేదు కదా అని అడిగింది. రవి కార్ టైర్ వంక చూస్తూ అబ్బే నాకేం కాలేదని చెబుతూ చిత్ర వైపు చూశాడు. ఆమెను చూడగానే అతనికి మతిపోయింది. ఇంతవరకు ఎప్పుడూ అంత అందమైన అమ్మాయిని చూడలేదు అతను. అంత రాత్రి వేళలో కూడా చాలా అందంగా కనిపించింది అతని కంటికి. చిత్రని చూస్తూ అలాగే నిలబడిపోయాడు. చిత్ర కంటికి కూడా అతను ఎంతో అందంగా కనిపించాడు. 5.10 అంగుళాల ఎత్తు, తెల్లటి శరీర ఛాయ, చూడగానే ఇట్టే ఆకర్షించే మత్తెక్కించే కళ్ళు, జిమ్కి వెళ్తున్నాడేమో మంచి కండలు తిరిగిన శరీరంతో అందంగా కనపడ్డాడు. ఎదురుగా వెళ్తున్న కారు హారన్ సౌండ్కి ఇద్దరు ఈ లోకంలోకి వచ్చారు. అలా ఎంతసేపు ట్రై చేసినా కూడా ఏ ఒక్కరు వాళ్లకు లిఫ్ట్ ఇవ్వలేదు. ఇక లాభం లేదు అనుకుని ఇద్దరు వాళ్ళ కాళ్ళకి పని చెప్పి నడవటం ప్రారంభించారు. అలా వాళ్ళు నడుచుకుంటూ వెళ్తూ ఒకరినొకరు పరిచయం చేసుకున్నారు. తన పేరు చిత్ర అని, హైదరాబాదులో మెడిసిన్ చివరి సంవత్సరం చదువుతున్నాను అని చెప్పింది. రవి కూడా తను ఈ మధ్యనే విదేశాల నుండి తిరిగి వచ్చానని, ఒక వ్యాపార పని నిమిత్తం సిమ్లా రావాల్సి వచ్చింది అని చెప్పటం జరిగింది. ఇంతలో అక్కడ వర్షం పడడం ప్రారంభించింది. అలా వాళ్ళు వర్షంలో తడుచుకుంటూ పరిగెడుతున్నారు. ఇంతలో వాళ్ళకి రోడ్డుకి పక్కగా కొంచెం దూరంలో ఒక పాత ఇల్లు కనిపించింది. ఈ వర్షం తగ్గే వరకు అక్కడ ఉండటం మంచిది అని వాళ్ళిద్దరూ ఆ ఇంటి వరండాలోకి వెళ్ళి నిలబడ్డారు. చిత్రకు వర్షంలో తడవటం వల్ల, అసలే చలికాలం కావటం వల్ల ఇంకా చలి ఎక్కువైంది. చలి ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారు. అక్కడ వాళ్ళకి ఎవరు కనిపించలేదు. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత చిత్రకి ఇంకా ఎక్కువ చలి అనిపించింది. చలికి వణుకుతూ నిలబడింది. చిత్ర పరిస్థితి గమనించిన రవి అతను వేసుకున్న కోట్ జాకెట్ను ఆమెకి తొడిగాడు. అలా తొడుక్కున్నప్పుడు ఇంతలోనే ఎక్కడో పిడుగుపడిన శబ్దమైంది. చిత్ర ఒక్కసారిగా రవిని గట్టిగా కౌగిలించుకుంటుంది. ఆ అనుకోని పరిణామానికి రవికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఇప్పుడు రవి తెల్లటి వీనెక్ కలిగిన హాఫ్ బనియన్తో నల్లని ప్యాంటు వేసుకుని ఉన్నాడు. అసలు ఏం జరిగిందో తెలుసుకుని రవిని అలా చూసి చిత్ర సిగ్గుపడుతూ పక్కకు వెళ్ళింది.
అసలే అక్కడి వాతావరణానికి ఆరోగ్యం బాగలేకపోవటం మరియు వర్షంలో తడవటం వల్ల చిత్ర చలికి బాగా వణికిపోతుంది. అసలు ఏం మాట్లాడడానికి కూడా మాటలు రావటం లేదు. ఇది గమనించిన రవి చిత్ర దగ్గరికి వెళ్ళి చిత్ర కాళ్ళు చేతులు రుద్దడం స్టార్ట్ చేశాడు, కొంచెమైనా వేడి పుడుతుందని. బయట వర్షం మాత్రం అస్సలు తగ్గలేదు. ఇంతలో మళ్ళీ ఒక్కసారి పిడుగుడు పడే శబ్దం వచ్చింది. చిత్ర ఈసారి మళ్ళీ గట్టిగా రవిని కౌగిలించుకుంది. ఈసారి రవి కూడా చిత్రని కౌగిలించుకున్నాడు. చిత్రకు ఈ స్పర్శలో ఏదో హాయి అనిపించింది. ఇద్దరు అలాగే గట్టిగా కౌగిలించుకొని ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. ఇద్దరి పెదవులు ఒకటయ్యాయి. అలా వాళ్ళిద్దరి మధ్య పుట్టిన దేహాల వేడిలో ఒకటిగా అవ్వటం జరిగింది. అలాగే వాళ్ళు వాళ్ళ తనువుల యుద్ధం వలన అలసిన దేహాలతో అలాగే పడుకుని నిద్రపోయారు. ఇంతలో ఒక్కసారిగా వాళ్ళపైన వెలుతురు పడ్డం ప్రారంభించింది. చిత్రకి ఒక్కసారిగా మెలకువ వచ్చి చూడగా రవి గుండెలపై పడుకుని ఉంది. సిగ్గుపడుతూ లేచి కూర్చుంది. రవి కూడా లేచి కూర్చున్నాడు. ఇద్దరూ సిగ్గుపడుతూ పక్కకు వెళ్ళిపోయారు. రవి బయటకు వెళ్ళి చూడగా బయట వర్షం తగ్గినట్లు అనిపించింది. ఇద్దరు బయటకు వచ్చారు. రవికి రాత్రి రవి ఇచ్చిన కోట్ జాకెట్ను చిత్ర తిరిగి ఇచ్చేసింది. ఇద్దరు అలా బయటికి రాగానే వాళ్ళకి ఎదురుగా ఒక ట్యాక్సీ వస్తుండటం వలన రవి చిత్రని ఆ ట్యాక్సీలో ఎక్కించి చిత్ర వాళ్ళ హోటల్ దగ్గర దింపమని చెప్పాడు డ్రైవర్తో. రవి కూడా తన కార్ టైర్కి పంక్చర్ వేసుకుని వచ్చి చిత్రని చిత్ర ఉండే హోటల్లో కలుస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. చిత్ర హోటల్కి రాగానే చిత్ర వాళ్ళ స్నేహితులందరూ చిత్ర కోసం ఎదురు చూస్తున్నారు. చిత్ర అక్కడికి రాగానే వాళ్ళ స్నేహితులందరూ, రాత్రంతా ఎక్కడికి వెళ్ళావు నువ్వు? హోటల్కి వచ్చి ఉంటావని మేము వచ్చేసాము. ఇక్కడికి వచ్చాకే తెలిసింది మాకు నువ్వు ఇక్కడికి రాలేదని అని చెప్పి తొందరగా వెళ్ళి తయారవు, మనం ఇక్కడి నుండి హైదరాబాద్ వెళ్ళిపోవాలి అని చెప్పారు. చిత్రకేం చేయాలో అర్థం కాలేదు. అలాగే అని చెప్పి రెడీ అయ్యి తన లగేజ్ తీసుకుని హోటల్ నుండి బయటకు వచ్చి నిలబడి రవి కోసం ఎదురు చూడసాగింది. కానీ రవికి బదులు చిత్ర వాళ్ళ వెళ్ళవలసిన టూర్ బస్ వచ్చింది. అందరూ బస్సు ఎక్కి కూర్చున్నారు. చిత్ర రవి కోసం ఎదురు చూస్తూ అలాగే నిలబడి ఉంది. చిత్ర స్నేహితులందరూ బస్సు బయలుదేరుతుంది, బస్సు ఎక్కమని చెప్పారు. చిత్ర బస్సు ఎక్కగానే బస్సు బయలుదేరింది.
చిత్ర ఎడవైపు కిటికీ దగ్గర కూర్చుని కిటికీలో నుండి రవి కోసం చూస్తుంది. ఇంతలో రవి కార్ చిత్ర వాళ్ళ బస్ని క్రాస్ చేసుకుని హోటల్ దగ్గరికి వెళ్ళిపోయాడు. చిత్ర కిటికీలో నుండి రవిని అలాగే చూస్తూ ఏడవసాగింది. చిత్ర పక్కన కూర్చున్న చిత్ర ఫ్రెండ్, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. చిత్ర, అదేం లేదు, కంటిలో ఏదో దుమ్ము పడింది, అందుకే కంట్లో నీళ్లు వస్తున్నాయని చెప్పింది. రవి చిత్ర వాళ్ళు ఉండే హోటల్కి వెళ్ళి చిత్ర వాళ్ళ గురించి వివరాలు అడగగా వాళ్ళు ఇప్పుడే హోటల్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు అని హోటల్ మేనేజర్ చెప్పడం జరిగింది. నిరాశగా రవి అక్కడి నుండి వెనుదిరిగి వెళ్ళిపోయాడు. చిత్ర వాళ్ళ కాలేజ్ హాస్టల్లో పరధ్యానంగా రవి గురించి ఆలోచిస్తూ ఉంది. ఇంతలో తన ఫోన్ రింగ్ అయిన శబ్దం వినపడింది. ఫోన్ వాళ్ళ నాన్న దగ్గర నుంచి వచ్చింది. హలో నాన్న అని అంటుండగానే, ఇంకో 4 రోజుల్లో పెళ్లి ముహూర్తం పెట్టారు, నువ్వు ఈ రోజే ఇంటికి బయలుదేర్రా అని వాళ్ళ నాన్న అనటం జరిగింది. ఫోన్లో వాళ్ళ నాన్నకి ఏం చెప్పాలో అర్థం కాక ఇంటికి వెళ్ళి ఈ పెళ్లి తనకిష్టం లేదని చెప్పాలని నిర్ణయించుకుని ఆ రోజే వాళ్ళ ఇంటికి బయలుదేరింది. ఇంటికి రాగానే ఇల్లంతా బంధువులతో సందడిగా ఉంది. చిత్రకి వాళ్ళ అమ్మ నాన్నలతో మాట్లాడడానికి అవకాశం దొరకలేదు. చిత్ర వాళ్ళ తమ్ముడు రిషి కూడా చిత్రని ఏడిపించడం మొదలుపెట్టాడు. పెద్దింటి కోడలు అయిపోతున్నావు, ఇక నీకు మేమస్సలు గుర్తు ఉండం కదా అని చిత్రని ఏడిపిస్తున్నాడు. ఇక తెల్లవారితే పెళ్ళి అనగా చిత్రకు వాళ్ళ అమ్మ నాన్నలతో మాట్లాడడానికి అవకాశం లభించింది. వాళ్ళ అమ్మ నాన్నలతో తనకి ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పింది. దీనికి చిత్ర వాళ్ళ అమ్మా నాన్నలు, అదేంటి నీ ఇష్ట ప్రకారమే కదా ఈ పెళ్లి జరుగుతుంది, ఇప్పుడు ఇష్టం లేదంటే ఎలా, అందరిలో మన పరువు పోతుంది, మన పరువు పోయినా సరే మంచి మనిషి అయిన సాంబశివమూర్తి గారి పరువు పోవడమే కాకుండా వాళ్లకు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని వాడిని అవుతాను. ఇలా మాట నిలబెట్టుకోలేని వ్యక్తిగా బతకటం కంటే చావటం మేలు అని తను ఉరి వేసుకోవటానికి ఇంకొక గదిలోకి వెళ్ళి తలుపు వేసుకుంటాడు. చిత్రకు చేసేదేమీ లేక వాళ్ళ నాన్నగారి ప్రాణం కాపాడడానికి ఈ పెళ్లికి ఒప్పుకుంటుంది. అక్కడ సాంబశివమూర్తి గారింట్లో వాళ్ళ అబ్బాయికి కూడా ఈ పెళ్ళి ఇష్టం లేదు. కానీ నాన్నగారిని ఎదిరించలేడు. అలా అని వాళ్ళ నాన్నకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పను లేడు. ఇలాగే సతమతమవుతూ వాళ్ళమ్మకు తన బాధ చెప్పుకున్నాడు. ఈ పెళ్ళి ఎలా అయినా తప్పించమని, తను ఒక అమ్మాయిని ప్రేమించాను అని చెప్పాడు. కానీ వాళ్ళమ్మ కూడా ఇప్పుడు చెబితే పరువు పోతుంది, నేను చేసేదేమీ లేదు అని చెప్పి పెళ్లి పనులు చూసుకోవటానికి అని వెళ్ళిపోయింది. ఇక చేసేదేమీ లేక అతను కూడా పెళ్ళికి తయారయ్యాడు.
చిత్ర పెళ్లి పీటలపై తల వంచుకుని కూర్చుని ఉంది. పెళ్ళికొడుకు కూడా చిత్రను చూడకుండానే కళ్ళు మూసుకొని తాళి కట్టేశాడు. ఇద్దరికి పెళ్ళైపోయింది. ఇక శోభనం రోజు కూడా చిత్ర గదిలోకి రాకముందే అతను నిద్రపోతున్నట్టు నటిస్తూ అటువైపు తిరిగి పడుకున్నాడు. చిత్ర కూడా అలాగే పాల గ్లాస్ టేబుల్ పైన ఉంచి కింద దుప్పటి పరుచుకుని తలగడ తీసుకుని పడుకుంది. ఇప్పటికి కూడా చిత్ర భర్త చిత్ర ముఖం కూడా చూడలేదు. అలాగే చిత్ర కూడా తన భర్త ముఖం చూడలేదు. ఇద్దరూ ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటూ ఉండేవాళ్ళు. కనీసం ఒకరితో ఒకరు కూడా మాట్లాడుకోలేదు. అతను ఏదో పని ఉందని చెప్పి ఇంట్లో నుండి హైదరాబాద్ వెళ్ళిపోయాడు. రవి చిత్ర గురించి హైదరాబాదులో అన్ని మెడికల్ కాలేజెస్లో ఎంక్వైరీ చేయటం ప్రారంభించాడు. అలా రవి హైదరాబాద్ వెళ్ళి ఒక నెల గడిచిపోయింది. ఈ లోపల ఇంటి దగ్గర చిత్ర గర్భవతి అని విషయం చిత్రకి తెలుస్తుంది. కానీ ఈ విషయం బయట ఎవరికి చెప్పుకోలేక తనలో తానే ఏడవటం ప్రారంభించింది. చిత్ర ఒంట్లో బాగుండకపోవటం చిత్ర వాళ్ళ అత్తగారు గమనిస్తూ ఉంటారు. అనుమానం వచ్చి చిత్రను ఒకరోజు ఆవిడ నిలదీస్తుంది. దీనితో చిత్ర తాను గర్భవతి అనే విషయం చెబుతుంది. ఒక్కసారిగా షాక్ తిన్నది. ఇంతలో అక్కడ హైదరాబాదులో రవికి ఉస్మానియా వైద్య కళాశాలకు వెళ్ళి చిత్ర గురించి ఎంక్వైరీ చేయగా చిత్రకు పెళ్లి జరిగిపోయింది అనే వార్త తెలుస్తుంది. ఈ విషయం విన్న తర్వాత చిత్ర గురించిన ఆలోచనలతో బాధ తప్ప హృదయంతో వాళ్ళ ఇంటికి ఒంటరిగా కారు నడుపుకుంటూ వెళ్తున్నాడు. చిత్ర గురించిన ఆలోచనలతో పరధ్యానంగా కారు నడుపుతూ రవి ప్రమాదానికి గురి అవుతాడు. అక్కడ రవి వాళ్ళ ఇంట్లో చిత్ర గురించి, చిత్ర కడుపులో పెరుగుతున్న బిడ్డ గురించి పెద్ద గొడవ జరుగుతుంది. చిత్ర వాళ్ళ అమ్మా నాన్నలు కూడా రవి వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటారు ఈ గొడవ గురించి. అందరూ చిత్ర నిలదీస్తూ ఉంటారు. కానీ చిత్ర ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పలేక అలాగే ఏడుస్తూ నిలబడి ఉంది. ఇంతలో రవి వస్తున్న కార్ ప్రమాదానికి గురి అయింది అని ఫోన్ రావటంతో అందరూ హాస్పిటల్కి వెళ్తారు. అక్కడ రక్తపు మరకలతో అపస్మారక స్థితిలోకి వెళ్తున్న రవి చిత్రని రవి వాళ్ళ అమ్మ నాన్నలతో చూసి మనసులో తను చూడకుండా తాళి కట్టింది చిత్రకేనా అనుకుంటూ స్పృహ కోల్పోతాడు. సాంబశివమూర్తి గారు మరియు వాళ్ళ కుటుంబం అందరూ రవిని చూసి ఏడుస్తుంటారు. ఇంతలో రవిని డాక్టర్ వాళ్ళు తలకు బలమైన గాయమవటం వలన ఆపరేషన్ థియేటర్లోకి తీసుకుని వెళ్తూ ఉండగా అనుకోకుండా చిత్ర రవి వైపు చూస్తుంది. అంత లోపల ఆపరేషన్ థియేటర్ గది తలుపులు మూసివేస్తారు. చిత్ర రవి అంటూ గట్టిగా ఏడవటం స్టార్ట్ చేసింది. అందరూ చిత్ర వైపు చూశారు. అక్కడున్న వాళ్ళందరికీ తను రవిని ప్రేమించానని, తన కడుపులో బిడ్డకు కారణం రవి అని చెబుతుంది. కానీ అక్కడున్న రవి తల్లిదండ్రులు చిత్ర తన కడుపులో బిడ్డకు కారణం రవి అని చెప్పి తన తప్పును కప్పిపుచ్చుకోవటానికి కొత్త నాటకం ఆడుతుంది. రవి వాళ్ళ అమ్మనాన్నలు చిత్రను తిడుతూ ఉంటారు. రవి తలకు బలమైన గాయం అవటం వల్ల రవి తలకు ఆపరేషన్ చెయ్యమని, ఇంకో 72 గంటలు గడిస్తే తప్ప ఈ విషయం చెప్పలేమని ఆపరేషన్ థియేటర్ నుండి బయటకు వచ్చిన డాక్టర్లు చెప్పటం జరిగింది. దీనితో చిత్ర తన భర్తకి ఏమీ జరగకూడదు అని గుడికి వెళ్ళి దేవుని ప్రార్థిస్తూ ఉంటుంది. ఈ లోపల రవిని ఆపరేషన్ థియేటర్ నుండి అబ్జర్వేషన్ గదికి మారుస్తారు. చిత్ర అలా గుడిలో ప్రార్థించిన తర్వాత గుడిలోని ప్రసాదాన్ని, కుంకుమను తీసుకుని రవి దగ్గరికి వస్తుంది. కానీ రవి అమ్మా నాన్నలు చిత్రని రవి దగ్గరికి రానివ్వకుండా హాస్పిటల్ నుండి బయటకు పంపించి వేస్తారు. కడుపుతో ఉంది అని కూడా చూడకుండా. చిత్రని పంపించిన 2 రోజులకు రవికి మెలకువ వస్తూ పోతూ ఉంటుంది. రవి నిద్రలో చిత్ర చిత్ర అని కలవరిస్తూ ఉంటాడు. కానీ రవి అమ్మా నాన్నలు ఆ పిల్ల పేరు ఎత్తకు, అది మనందరినీ మోసం చేసి పెళ్ళికి ముందే ఎవరితోనో తిరిగి కడుపు చేయించుకుంది అని అంటారు. ఈ మాటలు విన్న రవి ఒక్కసారిగా మెలకువలోకి వచ్చి చిత్ర అటువంటి అమ్మాయి కాదు, చిత్ర కడుపులో బిడ్డకి నేనే తండ్రిని అని వాళ్ళ ఇద్దరూ ఎలా ఎప్పుడు ఎక్కడ కలుసుకున్నది వివరంగా చెప్తాడు. రవి వాళ్ళ అమ్మానాన్నలు తమ కోడలు పట్ల తమ ప్రవర్తన గురించి సిగ్గుపడుతూ తలదించుకుని ఉంటారు. చిత్ర మాత్రం వాళ్ళ అత్తమామలు హాస్పిటల్ నుండి గెంటి వేసినా కూడా అక్కడే రవి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. రవికి స్పృహ వచ్చింది అని తెలియగానే రవిని చూడ్డానికి చిత్ర రవి ఉన్న గది వైపు వెళ్తుంది. అప్పుడు రవి అమ్మా నాన్నలు చిత్ర క్షమాపణ చెబుతారు. చిత్ర పట్ల తమ ప్రవర్తనని మన్నించమని ప్రాధేయపడతారు. చిత్ర ఇప్పటికైనా నిజం తెలుసుకున్నందుకు సంతోషంగా ఉందని చెబుతుంది. రవి కూడా చిత్రని చూసి సంతోషపడతారు. ఆ రోజు పెళ్లిలో మనం ఒకరినొకరం చూసుకుని ఉంటే ఎంత దూరం వచ్చేది కాదని చిత్రతో చెబుతాడు.
ఒకరి మనసులో ఇంకొకరు ఉండటం వల్ల వాళ్ళు ఒకరినొకరు చూసుకోలేదు. రవి చిత్ర వాళ్ళ తల్లిదండ్రులతో ఉంటాడు. అలాగే రవికి చిత్ర తాను గర్భవతి అన్న విషయం చెబుతుంది. ఇలా రవి చిత్ర వాళ్ళు అందరూ సంతోషంతో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అప్పటి నుండి రవి చిత్ర వాళ్ళు వాళ్ళది అనుకోకుండా ఏర్పడిన కలయిక అయిన దేవుడు కూడా వాళ్ళ కలయికను ముందే రాసి పెట్టడం వల్ల వారిద్దరూ భార్యాభర్తలుగా కలిశారని, కాబట్టి ఈ కలయికను జీవితాంతం అలాగే ఉంచుకోవాలని ఎంతో సంతోషంతో వాళ్ళ జీవితాన్ని గడిపేస్తున్నారు. చిత్ర రవికి మొదటి కాన్పులో ఒక పాప, ఒక బాబు, ఇద్దరు కవల పిల్లలను కనడం జరిగింది. అప్పటి నుండి రవి చిత్ర వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఎంతో సంతోషంగా గడుపుతున్నారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.